Andhra Pradesh working journalist federation Tenali division ఆధ్వర్యంలో జర్నలిస్టుల సమస్యలపై సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ వి సంజన సింహాకు వినతి పత్రం సమర్పించినట్లు ఏబీడబ్ల్యూజేఎఫ్ tenali డివిజన్ అధ్యక్షులు అంబటి శ్యామ్ సాగర్ తెలిపారు. జూన్ 11న రాష్ట్ర వ్యాప్తంగా మండల కేంద్రం మొదలుకొని రాజధాని వరకు ప్రజాప్రతినిధులకు, అధికారులకు జర్నలిస్టుల సమస్యలపై వినతులు సమర్పించినట్లు ఆయన పేర్కొన్నారు. Andhra Pradesh working journalist federation Tenali division ఆధ్వర్యంలో సంస్థలపై సబ్ కలెక్టర్ వినతి పత్రం అందజేశారు. ఆగస్టు 6న జరగనున్న కేబినెట్ సమావేశంలో జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వం యోచన చేస్తున్నట్లుగా తెలిసి మరొకసారి జర్నలిస్టు సమస్యలను ప్రభుత్వం ముందుంచే ప్రయత్నం చేసినట్లు ఆయన తెలిపారు. కార్యక్రమంలో ఫెడరేషన్ గౌరవ సభ్యులు ఎస్ఎస్ జాహీర్, డివిజన్ కార్యదర్శి అచ్యుత సాంబశివరావు, సభ్యులు D Koteswararao, G Prakasarao, V V Naidu, Subhash తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు Ambati Shyam Sagar, Andhra Pradesh working journalist federation Tenali division అధ్యక్షులుగా వర్క్ చేస్తున్నాను. అయితే అనాదిగా జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలు చాలా కీలకంగా ఉన్నాయి రాష్ట్రం వ్యాప్తంగా. అయితే ఈ జర్నలిస్టుల కోసం అనేక సంఘాలు ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శుల పిలుపు మేరకు ఈరోజు ఒక పాలసీని తీసుకొచ్చాం. అనాదిగా విలేకరులు ఎదుర్కొంటున్న సమస్యలపై జూన్ 11వ తారీఖున మనం మెమోరాండం ఇవ్వటం జరిగింది. అన్ని సబ్ కలెక్టర్ కార్యాలయాలు అవనివ్వండి, కలెక్టర్ కార్యాలయాల్లో అధికారికంగా మనం వినతి పత్రం సమర్పించాం. అందులో ఒక 14 అంశాలతో కూడిన విలేకరుల సమస్యలు, ప్రధానంగా విలేకరులకు ప్రమాద బీమా, హెల్త్ స్కీమ్లు, జర్నలిస్టులు నివేశన స్థలాల కోసం వాళ్ళకి కావాల్సిన స్థలాలు మంజూరు కోసం, అలానే అక్రిడేషన్లు మంజూరు చేయమని, పేపర్లకు అతీతంగా చిన్న పేపర్లు అవనివ్వండి, పెద్ద పేపర్లు అవనివ్వండి, ఇటువంటి ఏమీ లేకుండా అందరినీ సమానంగా చూస్తూ అక్రిడేషన్లు ఇవ్వమని ప్రధానంగా ఒక నివేదనగా సమర్పించాం. అలానే ఇప్పుడు ఈ ఆగస్టు 6వ తారీఖున జరుగుతున్నటువంటి క్యాబినెట్ సమావేశంలో ఈ శాఖ ఏదైతే ఉందో విలేకరులకు సంబంధించిన అంశాలను మాట్లాడదలుచుకున్నారు దాంట్లో. సో ఈ క్రమంలో మనం వారికి మళ్ళీ తెలియజేసే విధంగా ఈరోజు సబ్ కలెక్టర్ కార్యాలయంలో మరొకసారి వినతిపత్రం సమర్పించడానికి మన tenali డివిజన్ నుండి మన సభ్యులందరూ హాజరయ్యారు. హోప్ మన జర్నలిస్టులందరికీ సంక్షేమం అందాలనే ఏకైక ఉద్దేశంతో మాత్రమే.